అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సుడిగాలి పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ప్రైవేట్ పాఠశాల భవనంలో మత్తు పదార్థాల తయారీ, ముగ్గురు నిందితులు అరెస్ట్. 1 కోటి విలువైన 7 కిలోల అల్పారా జోలం, 20 లక్షల నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఆశీస్సుల ఆతిథ్యానికి అద్భుత ఏర్పాట్లు చేయాలని సూచించిన ఎమ్మెల్యే పులివర్తి నాని. సెప్టెంబర్ 14, 15 తేదీలలో చంద్రగిరి కోటలో సాంస్కృతిక కార్యక్రమాలు, లైటింగ్ షో ఏర్పాట్లు పూర్తి. ప్రజా ఉద్యమాలపై నిర్బంధాలు, ఉద్యమకారులపై తప్పుడు కేసులు పెట్టడం అప్రజాస్వామ్యం. సిపిఐ రౌండ్ టేబుల్ సమావేశంలో నాయకుల వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదివారం సుడిగాలి పర్యటనకు శ్రీకారం చుట్టారు. మదనపల్లి పట్టణంలో మున్సిపల్ నిధులతో ఎస్బీఐ కాలనీలో మురుగునీటి కాలువ నిర్మాణం కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు.
మున్సిపల్ కమిషనర్ ప్రమీల స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మురుగునీటి కాలం నిర్మాణం కోసం టెంకాయ కొట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రామ్నగర్ పార్కులో సిమెంట్ రోడ్డుతో పాటు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు భూమి పూజ నిర్వహించారు. సిటిఎం రోడ్ బాపూజీ పార్కులో పిల్లల ఆట వస్తువులతో పాటు కాంపౌండ్ నిర్మాణం కోసం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో సిఎఫ్ఎంఎస్ పేరుతో మున్సిపల్ నిధులను రాష్ట్ర ఖజానాకు మళ్లించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల అభివృద్ధికి అడ్డుకట్ట వేశారని జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే సిఎఫ్ఎంఎస్ ను రద్దు చేసేందుకు తీవ్రంగా కృషి చేశారని, ప్రస్తుత సిఎంఎఫ్ఎస్ రద్దు కావడంతో మున్సిపాలిటీలో అభివృద్ధి జోరు అందుకుంటుందని అన్నారు. గత 5 ఏళ్ల పాలనలో కాంట్రాక్టర్లు పనులు చేసేందుకు ముందుకు వచ్చేవారు కాదని, ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లు ముందుకు వస్తున్నారని తెలిపారు. అభివృద్ధి చేయడం అంటే తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం అవుతుందని తెలిపారు. పట్టణంలో వర్షాల కారణంగా దోమలు పెరిగి ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని, ఫాగింగ్ చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం నాయకులు సహదేవ నాయుడు, బాబ్జీ, నాదెల శివప్రసాద్, ఆర్ఎస్ శంషేర్, శ్రీరాములు, రెడ్డి ప్రసాద్, జాఫరునిసా, కమలామణి కృష్ణ, కేశవ్, నాగమణి, రెడ్డి రాయల్, బిల్డర్ రామకృష్ణ, కాసిం, అశోక్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, మల్లికార్జున నాయుడు, బాలామణి శేఖర్, చిప్పిలి గురునాథ్, జీవి నాయుడు, చలపతి నాయక్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఎస్బీఐ కాలనీకి ఆనుకోనున్న రెడ్డెంనాయుడు కాలనీ గారికి, రెడ్డెంనాయుడు గారి కాలనీకి ఆనుకోనున్న బాబూజీ పార్క్కి నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు 2009లో నేను ఇచ్చిన అభివృద్ధి మాత్రమే ఇది. ఇంకా దీనికి ఏ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. ఆ రోజు నేను పిల్లలకి ఇచ్చిన ప్లే గేమ్స్ ఏదన్నాయో ఇవన్నీ ఆర్టికల్ ప్లే ఇవన్నీ ఇచ్చాను. అవి తప్ప ఈ వాకింగ్ ట్రాక్ కానీ చెట్లు కానీ ఆ రోజు నేను చేసిన ఇదే. దీని కాంపౌండ్ వాళ్ళు 15 సంవత్సరాలు అయిపోతే కూడా ఎవరు దీని దరిదాపులో రాలేదు. మళ్ళా ఈరోజు మళ్ళా ప్లే ఏమేమి ఉన్నాయో గేమ్స్ అన్నీ పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఏదైతే పరికరాలు ఉన్నాయో అవన్నీ పరికరాలు ఈరోజు ఇస్తున్నాము. ఇదే కాకుండా కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా 19,54,000 రూపాయలకి ఈరోజు వీళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చాము. కాంట్రాక్టులు చాలా ఉల్లాసంగా ఉన్నారు. 50-50 టెంకాయలు పెడతా ఉన్నారు ఒకరికి తాను ఓపెనింగ్ తానా. సో అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండారు, వాళ్ళు డబ్బులు వస్తుందని నమ్మకం ఉంది. గత 5 సంవత్సరాల లాగా దరిద్రం మాకు లేదన్నా, ఇప్పుడు మాకు ఏదో మంచి జరుగుతుందని మేము మొత్తం ఆశతో ఉన్నాము. నేను కూడా అదే ఆశిస్తున్నాను. కాంట్రాక్టుల డబ్బులు మనం సకాలంలో ఇవ్వాలా, మదనపల్లి పట్టణ అభివృద్ధి చేయాలి. ఇవే కాకుండా ఈరోజు నేను ఒక ఇద్దరు మనుషులు కూడా నా తరఫున పెట్టి ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో వాళ్ళకందరికీ సిమెంట్, కంకర, ఇసుక అంతా ఇచ్చి అవన్నీ ప్యాచ్ లేయమని చెప్పాను. అది నా సొంత డబ్బులతో నేను పెట్టిస్తున్నాను. ఇవే కాకుండా ఇప్పుడు శివాజీ నగర్ శ్రీశక్తి భవన్ కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు సకాలంలో డబ్బులు ఇచ్చి ఎంత త్వరగతనైతే అంత త్వరగతన ఏమి పనులు పూర్తి చేయాలా. ఇదే కాకుండా అభివృద్ధికి పెద్ద పీట వేయాలి. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాను. గత 5 సంవత్సరాలు మదనపల్లికి తీరని అన్యాయం జరిగింది. మదనపల్లికి జరిగిన అన్యాయం ఇంత అంత కాదు. ఎక్కడ చూస్తే అక్కడ పట్టణం గుంతలమయం, సర్వనాశనం చేసేసారు. ఇంక దాన్ని చెప్పడానికి పదాలు లేవు. ఇంకా సిటిఎం రోడ్ కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చేస్తామని తెలియజేస్తాం. తెలుగుదేశం పాపము మదనపల్లి కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంగా మారిపోయింది. సిఎఫ్ఎంఎస్ ఏదైతే ప్రవేశపెట్టినారో ఆంధ్ర రాష్ట్ర మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంలాగా మారిపోయింది. దరిద్ర రేఖ చుట్టుకునేసింది మదనపల్లి టౌన్లో ఉన్న పట్టణంలో ఉన్న రోడ్లకు, కాలువలకు, వసతులకు, డ్రైనేజ్ అన్నిటికీ. ఈరోజు ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గ్రీన్ ఛానల్లో పెట్టారు. కొద్ది కొద్దిగా డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. ఏం రాష్ట్రం పరిస్థితి ఏం బాగా పెట్టలే, తుడిచేసినారు మొత్తము. ఇందులో మొన్న మెడికల్ కాలేజీకి పోతే 65 కోట్లు డబ్బులు డ్రా చేసినారు. 30 కోట్ల పని కూడా జరగలే.
నేరుగా 35 కోట్లు వాళ్ళు జేబులు వేసుకున్నారు. దీనికి సిమెంట్ కాంట్రాక్టర్ వీళ్ళే, ఇసుక కాంట్రాక్టర్ వీళ్ళే, ఏమే మన్ను కాంట్రాక్టర్ వీళ్ళే, ఇదే కాకుండా కంకర కాంట్రాక్టర్ వీళ్ళే. కంకర కూడా ఏమే కంకర మిషన్ వాళ్ళు డబ్బులు ఇచ్చేదిలే, వాళ్ళు రోడ్డు దబాయించి రోడ్డు మామూలు కింద ఎత్తుకొని వచ్చేసేది. సిగ్గుచేటు ఇట్లా వాళ్ళంతా. రాజనీతిలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను చేసిన అభివృద్ధి తప్ప వీళ్ళ కాలువలు కానీ, రోడ్లు కానీ, వీళ్ళకి కావాలైన స్కూల్ బిల్డింగ్లు కానీ, వాళ్ళ పిల్లల వసతులు కానీ, హై స్కూల్ చేసింది కానీ ఆ రోజు నేను ఉన్నప్పుడే చేశాను. కానీ ఏమి దాదాపు 3 బోర్లు వచ్చి నీళ్లు లేవు. 2009లో నేను గెలిచిన రోజుకి నీళ్లు లేవు. ఆ రోజు మా శంషీర్ అమ్మగారు వచ్చి ఇమీడియట్గా ఇక్కడ బోర్ వేయించి నీళ్లు ఇవ్వాల మా ఇక్కడ ఉండే వాళ్ళకంతా చెప్పే పెద్ద చెప్తానే మా ఆంటీ గారు ఇమీడియట్గా మేము ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిగా అభివృద్ధి ఆ రోజు నేనే చేశాను, ఈ రోజు మళ్ళా నేనే చేయాల్సి వస్తా ఉంది. ఈ 15 సంవత్సరాలు ముగ్గురు ఎవరైతే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇట్లా 3 నామాలు ఇట్లా 3 నామాలు పెట్టేసినారు ప్రజలకు, అంతేకాని చేసింది ఏం లే. ఏమే ఇంకా పంగనామాలు కూడా పెడతారంట త్వరలో. ఏమే ఆ విధంగా ఉండదు వైసీపీ పరిపాలన. అందుకోసం
పెట్టించుకోండిలేండి.
ఏమే ఇదే కాకుండా బాలాజీ నగర్కి ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తున్నాము. ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి RO plant. Ramnagar park development ఆ రోజు ఇది ఏదో మారుమూల లాగా అట్లే వేస్ట్గా పడింది. దీనికి కాంపౌండ్ వాల్ కానీ, దీని డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు కూడా తప్పకుండా రామ్నగర్ పార్క్ డెవలప్మెంట్కి కావాల్సిన పూర్తి బాధ్యత తీసుకొని డెవలప్మెంట్ చేస్తాము. మదనపల్లి పట్టణంలో ప్రస్తుతము
మదనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు 3 పర్యాయంలో కౌన్సిలర్ గా గెలిచి హ్యాట్రిక్ సాధించిన రామకృష్ణ ఆచార్యని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించడంతో రామకృష్ణ దంపతులు ఆదివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషాను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
ఎమ్మెల్యే రామకృష్ణ దంపతులను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో అండగా నిలబడి వైసీపీ పాలనపై తిరుగుబాటు చేసి తమ వార్డులో తెలుగుదేశం పార్టీని గెలిపించిన రామకృష్ణ దంపతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వ బ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించడం చాలా సంతోషమని, రానున్న రోజుల్లో మరిన్ని పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ అభినందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మా రామకృష్ణ అన్నకు రాష్ట్ర డైరెక్టర్ ఇవ్వడం ఆయన పార్టీ విధేయతకు ఈరోజు ఆ రోజు ఒక ఎట్లా పరిపాలన ఉండిందంటే మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ మున్సిపల్ ఎలక్షన్లో ఒక నియంత పరిపాలన. ఆ నియంత పరిపాలనలో మొత్తం మదనపల్లి మున్సిపాలిటీకి ఇద్దరు కౌన్సిలర్లు గెలవడం జరిగింది. దాంట్లో రామకృష్ణ అన్న ఒకటి. ఈరోజు పార్టీలో బీసీ నాయకుడు, నిత్యం నిరంతరం పార్టీ విధేయతగా పనిచేస్తున్నాడు. నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ తప్పకుండా ఇంకా పార్టీకి విధేయత ఉంటానని అందరూ మా నాయకులు అందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నానని చెప్పి సెలవు.
ఆంధ్రప్రదేశ్ లో సీనియర్ సిటిజన్స్ కు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎన్ మునిగోపాలకృష్ణ డిమాండ్ చేశారు.
ఆదివారం స్థానిక Bengaluru road GRT English medium school నందు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశం ముని గోపాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేరళ రాష్ట్రంలో అమలు చేస్తున్న విధంగా ఏపీలోనూ వయోవృద్ధుల సమస్యల పరిష్కారం కోసమే ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని కోరారు. రోజురోజుకు వయోవృద్ధుల దాడులు పెరిగి పోతున్న నేపథ్యంలో వాటి నియంత్రణకు 2007 చట్టాన్ని కఠినంగా అమలు చేయాలన్నారు. ప్రొఫెసర్ శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును 58 నుంచి 65 ఏళ్ల వరకు పెంచుతూ పోతుండటంపై స్పష్టత రావాలన్నారు. వైఎస్ మునిరత్నం మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ సమావేశాలకే పరిమితం కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో ఆదర్శంగా నిలవడం ఆనందంగా ఉందన్నారు. మహిళా న్యాయవాది అనురాధ మాట్లాడుతూ వయోవృద్ధులపై దాడులు నివారణకు అనేక చట్టాలు ఉన్నాయని, దీనిపై ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. గొల్లపూడి తిరుపతి రావు మాట్లాడుతూ తాను విశ్రాంత ఉద్యోగిగా రెండు సంఘాల ద్వారా చేస్తున్న సేవలను గుర్తించి ఇప్పటి వరకు 24 వార్డులు జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో అందుకోవటం జరిగిందని గుర్తు చేశారు. వృద్ధాప్యంలో కూడా కలిసిమెలిసి ముందుకు సాగుతున్న సీనియర్ సిటిజన్ సేవలు నేటి యువతకు ఆదర్శమన్నారు. అనంతరం మహిళా న్యాయవాదులు అనురాధ, నాగమణి, అవార్డు గ్రహీత గొల్లపూడి తిరుపతిరావు తదితరులను దుశ్శాలువ, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించడంతో పాటు వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు జగన్మోహన్, గౌరవ అధ్యక్షులు వైఎస్ మునిరత్నం, ఆర్గనైజింగ్ ఎన్వి నాయుడు, రాష్ట్ర privilege committee life member Dhanalakshmi, మహిళా ప్రతినిధి సరస్వతమ్మ, పెన్షనర్ పార్టీ నాయకులు సిఆర్ శ్రీనివాసులు, ప్రముఖ నవల రచయిత TSA Krishnamurthy, correspondent Kamakoti Prasadarao, Bhavani Prasad, Prema Rammohan రెడ్డితో పాటు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మనకు ఆంధ్రప్రదేశ్ తరఫున మన అన్నమయ్య జిల్లాలో మనకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మనకు తెలియజేసినారంటే ఆ విషయాలు మన సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్తాము. అంతేకాకుండా మనకు సీనియర్ సిటిజన్స్ సమస్యలకు మనకు ఇక్కడ విచ్చేసినటువంటి young and energetic lawyer Shrimati Anuradha గారు ఉన్నారు. ఆవిడ గారి ఫోన్ నెంబర్ తీసుకునేసి మనకేమైనా సమస్యలు ఉండిందంటే ఆవిడ గారితో సంప్రదించవలసింది కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావుకి స్టేట్ లెవెల్ అవార్డు వచ్చిన దానికి ఆయనకు సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. మనకు లీగల్ అడ్వైజర్గా వచ్చినటువంటి శ్రీమతి అనురాధ గారిని కూడా ఘనంగా సన్మానిస్తాము. ఇప్పుడు శ్రీమతి అనురాధ గారిని మన senior citizen association legal adviser గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
అధ్యక్షులకు, మా గురువు గారైన గౌరవ సభాధ్యక్షులు మునిరత్నం సార్ గారికి, సభను అలంకరించిన పెద్దలకు, ఇచ్చేసిన పెద్దలకు అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నేను సదా కృతజ్ఞురాలుగా ఉంటాను. చట్టానికి సంబంధించినంత వరకు పెద్దల యొక్క హక్కులు, వాటి సంరక్షణ, దాని గురించి నన్ను మాట్లాడమని పెద్దలు చెప్పినారు. ఈరోజు సమాజంలో నిజంగానే వయోవృద్ధులు ఎంతో నిరాదరణకు గురవుతున్నారు. ఒకనాడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పిల్లలే మన సంతతి, మన ఆస్తులు అని పెద్దలు భావించేవారు. పిల్లలు కూడా పెద్దల సంరక్షణ భారాన్ని వహించేవారు. పెద్దల ఇంట్లో ఉండడం అనేది ఒక పెద్ద ఆస్తిగా, పెద్ద దిక్కుగా పిల్లలు భావించేవారు. మధ్య వయస్కులు వాళ్ళ వృత్తులు వాళ్ళు నిర్వహిస్తుంటే పెద్దలు ఇంట్లో ఉండి ఇంటి సంరక్షణ, పిల్లలు, చిన్న పిల్లలను
సమాజానికి పనికొచ్చే వాళ్ళు కళాకారులు కానీ, సాహితీమూర్తులు కానీ, ఇట్లా వయోవృద్ధులు ఎన్నో ఎన్నో సేవలు చేసి జీవితంలో సమాజాన్ని సేవ చేసినటువంటి మీరందరూ కూడా అందరూ కలిసిమెలిసి ఇట్లా వేడుకలు జరుపుకున్నప్పుడు, మీరందరూ ఒకరినొకరు కలుసుకున్నప్పుడు పెద్దవాళ్ళందరికీ ఒకరిని చూసి ఒక ఉత్సాహం రావాలని, ఆ ఉత్సాహంగా మరింత కాలం మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నింటికీ చేయూతనివ్వడం జరుగుతుంది. చాలా సంతోషము. మన తిరుపతిరావు గారికి అవార్డులు పంట వస్తూనే ఉంటాయి, ఏదో ఒక అవార్డు సంవత్సరంలో రెండో మూడో వస్తూ ఉంటాయి. దాంట్లో ఆయన ఫెదర్ ఇన్ క్యాబినెట్ మరొక ఇంకొక కిరీటం లేక ఇంకొక మణిపూసలాగా సామాజిక సేవా పురస్కారం లభించిన ఈ శుభ సందర్భంగా ఆయన మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.
సాహితీ పిపాసను తీర్చుకుంటూ ఉండారు. అంతేకాక అనేకములైన సమస్యలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ జరిపి పేరు మోసిన మనీషి తిరుపతిరావు గారు. వీరికి ఇప్పుడు వచ్చినటువంటి సన్మానము, వచ్చిన ఉన్నతమైన అవార్డు ఇవి అభినందనీయములు. స్వస్తి.
జిల్లాలో గత కొద్ది రోజులుగా ప్రజా ఉద్యమాలపైన నిర్బంధాలు, ప్రజా ఉద్యమకారులపైన అక్రమ కేసులు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ మదనపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎస్టీయు కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో సిపిఐ, కాంగ్రెస్ పార్టీ, బహి జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, కార్యవర్గ సభ్యులు సాంబశివ, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉన్నతాధికారులు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ విలువలు కాపాడడం కోసం పని చేయాలి కానీ పాలనా ప్రభుత్వాల ప్రయోజనాల కోసం కాదన్నారు. ప్రభుత్వం అవలంబించే ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రజా హక్కుల సాధన కోసం ప్రశ్నించే ప్రజా ఉద్యమకారులు గొంతు నొక్కడం, ఉద్యమకారులపైన అక్రమ కేసులు పెట్టడం ప్రజాస్వామిక చర్యలని అన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉందని, ఆ హక్కును కాలరాసే హక్కు ఏ ఒక్కరికి లేదని అన్నారు. ప్రజా ఉద్యమాలపై నిర్బంధాలు, కేసులు పెట్టినంత మాత్రాన ప్రశ్న, పోరాటం రెండు ఆగవని, పోరాటానికి గల కారణాలను గుర్తించి ఆ అంశాలను పరిష్కరిస్తే ప్రజా పోరాటాలు తగ్గుతాయి తప్ప నిర్బంధాలు చేసి అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన పోరాటం ఎప్పటికీ ఆగదన్నారు. ప్రభుత్వ అధికారులు ప్రజలకు అండగా ప్రజల కోసం పనిచేయాలని, ప్రభుత్వాలకు కొమ్ము కాయకూడదని హితవు పలికారు. ఉద్యమకారులపైన నిర్బంధాలు, తప్పుడు కేసులు పెట్టడం వల్ల రాజ్యాంగంపైన, ప్రజాస్వామ్యంపైన ప్రజలకు విశ్వాసం సన్నగిలుతుందని అన్నారు. అధికారులే రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తే సమాజం మరింత దిగజారిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, పట్టణ కార్యదర్శి మాధవ్ కుమార్, సిపిఐ నాయకులు తిరుమలప్ప, హరికృష్ణ, ముబారక్ తదితరులు పాల్గొన్నారు.
కోసం వారి సమస్యలపైన ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఏమాత్రం నిరసనలు తెలియజేసిన వెంటనే కేసులు నమోదు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఎక్కడికక్కడ పోలీసులు రావడం, ఏ ఒక్కటి ఇంటెలిజెన్స్ రిపోర్టు పోయిందంటే పలానా చోట ఆందోళన చేస్తారంటే వెంటనే పోలీస్ స్టేషన్ పిలిపించడం, మీరు చేయడానికి వీలు లేదని చెప్పడం, లేకపోతే పర్మిషన్ తీసుకోవాలని చెప్పడం, పర్మిషన్ పేరుతో ఈరోజు స్టేషన్ పిలిపించి 10 మంది ఆధార్ కార్డులు ఇవ్వాలని చెప్పడం, 10 మంది సంతకాలు చేయాలని చెప్పడం రాజ్యాంగంలో ఇది ఎక్కడా లేదు. వీటిని నిన్నటిదాకా అమలు చేసినటువంటి ఎస్పీ గారు ఈ జిల్లా నుంచి విడిసి వెళ్ళిపోయిన నూతనంగా వస్తున్నటువంటి ఎస్పీ గారు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును కాలరాయకుండా ప్రజా సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన ఉద్యమాలు చేస్తున్నటువంటి
వస్తూ ఉంది. ప్రజల హక్కులు కాలరాస్తే ప్రశ్నించే గొంతుకలను కట్టడి చేయడం ప్రభుత్వం పని కాదు. స్వేచ్ఛగా ప్రజలందరినీ సమానంగా చూస్తూ మీ తప్పులను ప్రశ్నించినప్పుడు దానికి సమాధానం చెప్పాలనే కానీ ప్రశ్నించుకున్న గొంతు నొక్కడం మీ అవివేకానికి నిదర్శనం. ఇలాంటి అధికారులను ప్రభుత్వం వెంటనే కట్టడి చేసి వారిని సరైన దారిలో పరిపాలన చేసేదానికి ప్రభుత్వాలు పూనుకోవాలా, లేదంటే ఆ బురద ప్రభుత్వం మీద పడుతుంది. ఈరోజు మదనపల్లిలో అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి చాలామంది నాయకులను ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, దానికి కారణంగా చెప్పకపోవడం.
చంద్రగిరి రాయలవారి కోటలో జరగనున్న జాతీయ మహిళా సాధికారత సదస్సు ఏర్పాట్లను ఎమ్మెల్యే పులివర్తి నాని నేడు పరిశీలించారు.
ఈ నెల 14, 15వ తేదీల్లో తిరుపతిలోని ఓ ప్రముఖ హోటల్లో సదస్సు జరగనుండగా 15వ తేదీ సాయంత్రం రాయల కోటలో అతిథులకు సాంస్కృతిక కార్యక్రమాలు, లైటింగ్ షో, చారిత్రక కోట సందర్శన, విందు భోజనాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి శాసనసభ, పార్లమెంట్ స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, గవర్నర్లు, మహిళా ప్రతినిధులు సహా సుమారు 400 మంది ప్రతినిధులు కార్యక్రమానికి హాజరు కానున్నారు. వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. ట్రాఫిక్ నియంత్రణ, వాహనాల పార్కింగ్, శానిటేషన్, పచ్చదనం, గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. రాయలవారి కోట లైటింగ్ అండ్ సౌండ్ షో సమయంలో విద్యుత్ అంతరాయం లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టూరిజం శాఖ అధికారులు, పోలీసు అధికారులు, పంచాయతీ రాజ్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
హైదరాబాద్ మహానగరంలోని పాత బోయిన్పల్లిలో ఓ ప్రైవేట్ పాఠశాల తరగతి గదుల్లో మత్తు పదార్థాల తయారీ కేంద్రం బయటపడడం సంచలనంగా మారింది. విద్యా బుద్ధులు నేర్పే పవిత్ర స్థలంలోనే చట్ట విరుద్ధంగా అల్ప్రాజోలం అనే మత్తు మందును తయారు చేస్తూ ఉండడం పోలీసులు ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేస్తుంది.
ఈ ఘటన స్థానికంగా ఉన్న మేధా ప్రైవేట్ పాఠశాలలో చోటు చేసుకుంది. పాఠశాల రెండో అంతస్తులో అక్రమంగా మత్తు పదార్థాల తయారీ జరుగుతుందన్న సమాచారంతో ఈగల్ బృందం పోలీసులు ప్రత్యేక దాడులు నిర్వహించి రహస్యంగా కొనసాగుతున్న ఈ వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చారు. దాడిలో వెలుగు చూసిన షాకింగ్ నిజాలు. పాఠశాల నిర్వాహకుడైన జయప్రకాష్ గౌడ్ రెండు గదుల్లో అల్ఫ్రాజోలం తయారీ యంత్రాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మత్తు పదార్థాలు తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రసాయన దుకాణాల నుంచి ముడి సరుకులు తెచ్చి 6 నుంచి 7 దశల్లో ప్రాసెస్ చేసి మత్తు మందు తయారు చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఉదయం పాఠశాల తరగతులు జరుగుతుండగానే అదే సమయంలో పై అంతస్తులో ఈ దందా సాగుతోంది. స్థానికులకు ఎటువంటి అనుమానం రాకుండా పాఠశాలను అడ్డుగా ఉపయోగించుకుంటున్నాడు. పోలీసుల సోదాల అనంతరం ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి 20 లక్షల రూపాయల నగదు, దాదాపు కోటి రూపాయల విలువైన 7 కిలోల అల్ఫ్రాజోలం స్వాధీనం చేసుకున్నారు.
మదనపల్లి ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు గల ఎన్సీసీ క్యాడెట్లు 2024-25 విద్యా సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన ఎన్సీసీ బి మరియు సి సర్టిఫికేట్ పరీక్షలో 100% ఉత్తీర్ణత సాధించారని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
మొత్తం 45 మంది క్యాడెట్లు బి సర్టిఫికేట్ పరీక్షకు హాజరై 6 ఏ గ్రేడ్లు మరియు 39 బి గ్రేడ్లను సాధించగా, 29 మంది క్యాడెట్లు సి సర్టిఫికేట్ పరీక్షకు హాజరై 26 ఏ గ్రేడ్లు మరియు 3 బి గ్రేడ్లను సాధించారు అని ఆయన అన్నారు. ఈ సర్టిఫికేట్లను commanding officer colonel NV Monish మరియు చిత్తూరులోని 35 Andhra battalion NCC administrative officer lieutenant colonel P Lokanathan క్యాడెట్లకు అధికారికంగా సర్టిఫికేట్ను అందజేశారు. 35 Andhra battalion commanding officer colonel NV Monish, administrative officer lieutenant colonel P Lokanathan మరియు Tirupati group commander colonel Satinder Dahiya వారి నిరంతర మద్దతు మరియు ప్రోత్సాహానికి యూనివర్సిటీ యాజమాన్యం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు అని అన్నారు. ఈ అద్భుతమైన విజయం మిట్స్ యూనివర్సిటీలోని ఎన్సీసీ అధికారులు మరియు ఫ్యాకల్టీ మెంటర్ల సమర్థవంతమైన మార్గదర్శకత్వంలో క్యాడెట్ల క్రమశిక్షణ, అంకితభావం మరియు పట్టుదలను ప్రతిబింబిస్తుంది. నేషనల్ క్యాడెట్ కార్ప్స్ అందించే ఎన్సీసీ సర్టిఫికేట్లు విద్యార్థులలో నాయకత్వం, జట్టు కృషి మరియు దేశభక్తిని పెంపొందించడంతో పాటు కెరీర్ అవకాశాలను మెరుగుపరుస్తాయి కాబట్టి అవి ఎంతో విలువైనవి అని అన్నారు. ఈ కార్యక్రమంలో university NCC officer lieutenant doctor Naveen Kumar తదితరులు పాల్గొన్నారు.
యేసు ప్రభు దీవెనలు అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో తులతూగాలని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆకాంక్షించారు.
ఆదివారం నిమ్మనపల్లి జోయల్ గాస్పెల్ మినిస్ట్రీ చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి నిర్వాహకులు, క్రిస్టియన్ మత పెద్దలు, స్థానిక వైసీపీ నాయకులు నిసార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో నిసార్ అహ్మద్ పాల్గొన్నారు. అనంతరం చర్చ్ ఫాదర్ జై కుమార్ ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం నిసార్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ యేసు ప్రభువు దీవెనలు అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని, సర్వమత సామరస్యం యేసుక్రీస్తు ఆంక్ష అని, ప్రజలకు మంచి జరగాలని, కులం ఏదైనా మతం ఏదైనా మనుషులంతా ఒకటే అనే భావంతో సేవా కార్యక్రమాలు నిర్వహించినప్పుడే మనిషి జన్మకు సార్థకం లభిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో నిసార్ అహ్మద్ తో పాటు హేమంత్ కుమార్, యోగనాథ్ రెడ్డి, వేముల రెడ్డి, శివకృష్ణ, డవ్ నాగరాజు, నవాజ్, దామోదర్, రవితేజ, నరసింహరాజు, ఖాదర్ బాషా, సుధాకర్, ఉదయ్ కుమార్ రెడ్డి, రెడ్డి భాస్కర్, కొత్తపల్లి మహేష్, మిలిటరీ మల్లికార్జున, చెన్నకేశవ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.